Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో UAN మరియు Member ID differences అయితే తెలుసుకుందాం. First one UAN. UAN అంటే యూనివర్సల్ అకౌంట్ నంబర్. ఇది 12 నంబర్స్ అయితే కలిగి ఉంటుంది. ఒక పర్సన్కి ఒక UAN మాత్రమే కలిగి ఉంటారు. బట్ ఒక్కొక్క కంపెనీలో ఇంకొక UAN కూడా ప్రొవైడ్ చేస్తారంట. బట్ నాకైతే ఐడియా లేదు. Next member ID. Member ఐడిను PF account number అని కూడా అంటారు. It's a member identification number. ఇది 22 డిజిట్స్ అయితే కలిగి ఉంటుంది. ఎంటైర్ కెరియర్లో ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క member ID or PF account number అయితే ప్రొవైడ్ చేస్తారు. మన అకౌంట్కి ఎన్ని UAN మరియు మెంబర్ ఐడీలు ఉన్నాయో తెలుసుకోవడానికి ఫస్ట్ గూగుల్లో EPFO అని టైప్ చేయాలి. టైప్ చేయగానే మెంబర్ పాస్బుక్ అని వస్తుంది. మెంబర్ పాస్బుక్ను క్లిక్ చేయగానే లాగిన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. UAN password with captcha ఇవ్వగానే సైన్ ఇన్ అని క్లిక్ చేయాలి. సైన్ ఇన్ క్లిక్ చేయగానే ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మనం లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే మనకు 3 బార్స్ ఉంటుంది. అక్కడ ప్రొఫైల్ అని క్లిక్ చేయాలి. ప్రొఫైల్ అని